ओ वसुदे वसुत कंसचाणुरमर्दनम देवकी परमानंदम कृष्ण वंदे जगद्गु श्री राधाकृष्णाभ्या अर्जुन वंदे जगदे कबीरम ओं या देवी सर्वूतेषु शक्तिपेण संस्थिता नमस्त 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 नमो नम ओं श्री नमः मन की సప్త చిరంజీవులు ఉన్నారండి భూమి మీద మనము ఈ సప్త చిరంజీవుల్ని మనము ఈ భూమి మీద మన లైఫ్ టైమ్ లో కలవగలుగుతామా కలవలేమా అన్నది టాపిక్ ఇక్కడ ఇప్పుడు మనకి పద్నాలుగు లోకాలు ఉన్నాయంటారు పద్నాలుగు లోకాలకి మరి రసాతల అతుల సుతల రసాతల ఇలా పద్నాలుగు లోకాలు భూమి మీద లేకుండా ఎక్కడో పైన భూమి పైన ఏడు లోకాలు భూమి కింద ఏడు లోకాలు అవంతా కూడా చెబుతారు మా పండితులు అదే చెప్తారు ఉన్నాయని చెప్తారు మహాభారతంలో ఉన్నాయంటారు మహాసంకల్పంలో ఉందంటారు అన్నీ బాగానే ఉన్నాయి మళ్ళీ అట్ ద సేమ్ టైం ఏమని చెప్తారు ఇది మైథలాజికల్ స్టోరీస్ పురాణ గాథలు అంటారు రాముణ్ణి కృష్ణుణ్ణి రాముడు పురాణ దేవుడా కృష్ణుడు పురాణ దేవుడా రియల్ టైం దేవుడు అలాగే శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రేమకు పాత్రుడయ్యాడు ఆంజనేయ స్వామి ఆయన ఎవరండి దేనికి సింబల్ అంటే స్ట్రెంగ్త్ మనలో ఉన్నటువంటి శక్తికి మనలో ఉన్నటువంటి భక్తికి నిదర్శనం శ్రీమతి ఆంజనేయ స్వామి మనము ఉన్నాం ఆయన ఒకడే రాముడిని పట్టుకున్నాడు ఆ రామపాదాలనే నమ్ముకున్నాడు మనం గంటకు ఒక గురువుని మారుస్తాం గంటకు ఒక దేవుణ్ణి మారుస్తాం ఇంకా మనకు సప్తరహజ చిరంజీవులు ఏం దొరుకుతారు అలాగే అశ్వత్థామ అశ్వత్థామ తెలుసు కదా మహాభారతంలో ద్రోణాచార్యుల వారి కుమారుడు ఉప పాండవుల్ని చంపేస్తాడు మొత్తం నిద్రిస్తున్నటువంటి ఉప పాండవుల్ని చంపేస్తే శ్రీకృష్ణుడు ఎక్కడైనా ఏమైనా చెప్పిస్తాడు విచిత్రం ఇక్కడ అశ్వత్థామ విషయంలో ఒరే నాయన నీకన్నీ రోగాలు వచ్చేయాలా రోగాలంతా కూడా ఈ కొండ పెంకు ఉంటుంది కదా తామర వస్తే ఇలా గీక్కుంటాం సురియాసిస్ తామర ఇలాగా అలాంటి రోగాలు వచ్చేలా చీమ్ వచ్చేయాలి నీకు అని నాకు చావు ఎందుకు రా అందరూ రాకూడదని కోరుకుంటాం కదా నాకు చావు ఎందుకు రావడం లేదా అని నువ్వు బాధపడేలాగా ఇమ్మోర్టాలిటీ నీకు శాశ్వతత్వాన్ని నిత్యత్వాన్ని చేస్తున్నాను కృష్ణా నన్ను చంపేసేయి అని చెప్పేసి లేదా యమధర్మరాజు నన్ను మృత్యువుని అడుక్కుంటావు అని చెప్పి ఆయన ఒక సప్త చిరంజీవి చేసేసాడు ఇక కృపాచార్యుడు ఉన్నాడు ఆయన ఎవరండి ఈ కౌరవులకి పాండవులకి గురువు ఆయన కాబట్టి కృపాచార్యుడు కనుక ధనస్సు పట్టుకుంటే ఆ శివుడు కూడా జయించలేడు అన్నంత పరాక్రమంగా వర్ణిస్తారు కవులు అది అంత వేరత్వం శివుడిని ఎవరన్నా మనం జయించకుండా శివుణ్ణ్ణే ఆపేసేంత శక్తి ఉంటుందా ఇంట్లో కానీ అంశాలు అనమాట చెప్పడం అలా నెక్స్ట్ ఇప్పుడు అయిపోయాడు మనకి కృపాచార్యుడు అయిపోయాడు ఆంజనేయ స్వామి అయిపోయాడు ఆంజనేయ స్వామికి శ్రీరామచంద్రుడు వరం ఇచ్చేసాడు ఆయన శక్తికి భక్తికి మెచ్చుకొని నాయనా హనుమా శాశ్వతంగా నువ్వు చిరంజీవి వైపు భూమి మీద ఉండు నువ్వు మరి తర్వాత నువ్వు ఏం చేయాలండి ఎక్కడికి వచ్చేసేయాలా నువ్వు చె బ్రహ్మం నవమ బ్రహ్మం అయిపోతావు అని చెప్పేసి వరం ఇచ్చేసాడు స్వామి నెక్స్ట్ ఇక అస్సలైనటువంటి వాడు మనకు విభీషణుడు ఉన్నాడు ఈ విభీషణుడు ఎవరండి రామణాసుడు తమ్ముడు ఏమండి వారు ఊరినే ఇస్తారా వరాలు చెప్పండి విభీషణుడు నిజాయితీకి మారిపోయారు తన అన్నకి చెప్పాడు నాయన పాండవులు అదే మన వీళ్ళంతా తప్పు చేశాడు సూర్పణకాళ్ళంతా మనం మనం శ్రీ రామచంద్ర ప్రభువుకి మనం శరణ వేడాలి అని చెప్తాడు మంచి మార్గాలని రైటియస్నెస్ అని చూపించాడు కాబట్టి విభీషణుల వారికి భూమి మీద శాశ్వతత్వాన్ని ఇచ్చారు ఇక మహాబలి బలి బలి చక్రవర్తి తెలుసు కదా ప్రహ్లాదుడి యొక్క మనవడు ఆయన దానం గుణంలో ఇంకా ఆదాయకు తిరుగులేదనమాట కాకపోతే కొంత గర్వం ఉండిపోయింది సో అందువల్ల నన్ను నేను దానం చేస్తున్నాను అని చాలామంది గొప్పలు చెప్పుకుంటారు చూడండి అస్సలు చెప్పుకోకూడదు అనమాట కుడి చేత్తో చేసిన దానం ఎడమ చేత్తో చేయ తెలియకూడదు ఒక సప్త చిరంజీవి నెక్స్ట్ పరశురాముడు ఈయన సాక్షాత్తు మనకు విష్ణుమూర్తి ఆయన ఆయన ఎదురైతే మనకు ఏం ఎందుకంటే ఆయన ఎప్పుడు కోపిస్తాడు మొత్తం ఏసుడే ఏసుడే ఇరవై ఒక్క మందిని మొత్తం కంప్లీట్గా నరుక్కుంటే వెళ్ళిపోతాడు నేను ఒకసారి సరదాగా ఏమండి మా చాగంటి గారు ఏమో ధర్మరాజు అండి మా గరికిపాటి గారు మా గురువుగారు వీళ్ళంతారు ఆయన భీముడండి మరి మా సామవేదంశ్ముఖ శర్మ తర్వాత అధిపతి పద్మకర్రావు గారు వీళ్ళిద్దరూ కూడా సహదేవుడు నకుళ్ళు అయ్యా నండూరు శ్రీనివాస్ గారు మీరు కృష్ణుడు ప్లస్ అర్జునుడు అంటే ఆయన నన్నే ఏమన్నారంటే నువ్వు పరశురాముడు నాయన అన్నారు అంటే పరశురాముడు ఎందుకంటే బాబు కోపిస్ట్ ఆయన ఆయన ఎదురొస్తే మనకు భయం దడదడ గుండె దడదడ అలా ఆయన ఒకడు పరశురాముడు అవుతారు నెక్స్ట్గా వీళ్ళందరూ ఉన్నారు వ్యాసుల వారిని మర్చిపోయాం ఈయన ఒక గొప్ప ఋషి నారాయణమూర్తి యొక్క అవతారము ఈయన ఏంటండి ఈయన చక్కగా వేదాలను విభజించాడు మహాభారతాన్ని రాశాడు వ్యాసుల వారు ఇక్కడే భూమి మీదే ఉన్నారు ఈ ఏడుగురు భూమి మీదే ఉన్నారు వీళ్ళ గురించి మనం ఎంత చెప్పినా తక్కువ అయితే ఏ ఏ రాసుల వాళ్ళు వీళ్ళంతా కూడా మనం ఎలా కలుసుకోగలుగుతాం మన జీవితంలో సాధన చేస్తే ఏ చిరంజీవులను కలుసుకోగలుగుతాం సప్త చిరంజీవుల దర్శనాలు మనకు ఉంటాయా అనేది అది కాకుండా మనకి మహావతార్ బాబాజీ గారు రజనీకాంత్ ప్రతి సంవత్సరము వెళ్ళి మరి ఈ కలుస్తారు మహావతార్ బాబాని అని చెప్తారు వెళ్తారు అది నిజం కూడా అందువల్లనే ఆయన బాబా అని సినిమా తీసారు చూసారు మహాతర్ బాబా మహాతర్ బాబా ఎవరండి లహరి మహాశైడు ఆయన శిష్యుడు లహరి మహాషేడు లహరి మహాశైడ్ శిష్యుడు శిష్యుడు యుక్తేశ్వర్ బాబా వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తం అంత వరకు కూడా ఆదాయం బ్రహ్మాండంగా ఉంటుంది ఖర్చులు చాలా అధికంగా ఖర్చు పెడతారు ఆ ఖర్చుని డైవర్ట్ చేసుకోండి మీకు మీ జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అశ్వత్థామను దర్శించుకునేటటువంటి మహద్భాగ్యం సప్త చిరంజీవుల్లో ఒకరు అశ్వత్థామ అందువలన మరి అవండి కాకపోతే ఏంటంటే మురికి మురికి మురుకుగా ఉంటాడు చీము కారుతూ ఉంటుంది వాసన వచ్చేస్తూ ఉంటుంది అండ్ ఆ రోగాలతో కప్పేసుకొని కల్కి సినిమాలు చూపించినట్టు తుప్పట్లు కప్పేసుకొని వండి కన్ను పీకి పారేశాడు కృష్ణుడు ఇలాగా ఇవన్నీ కూడా వంటాడు తప్పకుండా పరివర్తన చెందాడు అశ్వత్థామ పరివర్తన చెందాడు మనం కూడా ఎవాల్వ్ అవుతాం మనం పరివర్తన చెందుతాం మనము అంతేకాదు మేనిఫెస్టేషన్ మనం మనము ఏకకణ జీవిగా ఉన్నటువంటి వాళ్ళు మల్టీసెల్యులార్గా ఎలా అయితే ట్రాన్స్ఫర్మ్ అయ్యామో అలా మనం పరిణామం చెందుతాం కాబట్టి అశ్వత్థామోడు ఒకప్పుడు అప్పుడు చెద్దాడు ఇప్పుడు మంచోడైపోయాడు అందువల్లనే విష్ణుమూర్తి పద అవతారమైనటువంటి పద అవతారమైనటువంటి కలికి అవతారంలో అశ్వత్థామ సహాయం చేస్తాడు కాబట్టి మీరందరూ కూడా వృషభ రాశి వాళ్ళకి మీకు స్త్రీలతో విరోధం కలిగేటటువంటి ఉన్నాయి అనవసరమైన తలపోట్లు ఎందుకు మీకు స్త్రీలతో మీకు ఏం పనియా చచ్చిపోయే కోసం ఉన్నప్పుడు ఎందుకు స్త్రీలతో మీకు రకరకాల సమస్యలు పెళ్ళం బాధలు అలా తయారైపోయిందనమాట ఏబీసీడీ ఎలకల బాధ ఇంట్లో ఉంటే పెళ్ళం బాధ బయటకు అప్పల అప్పుల బాధ ఇవన్నీ చదివామ్మా అయినా సరే మనం చేస్తూనే ఉంటాం కాబట్టి వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అంతా కూడా మహారాజుల్లాగా బతుకుతారు మీరంతా కూడా కాకపోతే డిప్రెషన్ ఎక్కువ మీకు రేపు ఎప్పటి వరకు అనంటే అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కేతు సింహరాశిలో ఉన్నంత కాలము మీకు డిప్రెషన్ అనేటటువంటిది గురి చేస్తుంది కాబట్టి ఈ డిప్రెషన్ ఉన్నటటువంటికి ఎక్కించేసేటటువంటి క్యాండిడేట్స్ వాళ్ళ బాధలు చెప్పుకునేటటువంటి వాళ్ళకి దూరంగా ఉండండి అండ్ లివ్ యువర్ ఓన్ లైఫ్ తప్పకుండా బ్రహ్మాండంగా మీకు అన్ని రకాల కష్టాలు ఇక ఈ వ్యాపారం ఆ వ్యాపారం అని కాదు సినిమా స్టార్స్ రాజకీయ నాయకులు వీళ్ళంతా కూడా డబ్బులు తీయాలయా బీరువాళ్ళలో పెట్టేసి తాళాలు వేసేసి మా కూతురు పెళ్లి చేస్తున్నామండి మాకు ముహూర్తం పెట్టండి వాట్ ఈస్ ఇస్ పేద ప్రజలకు అనాథ పిల్లలకు కూడా ఎవరా మీరు సాధువులకు కూడా ఎవరా మీకు అశ్వత్థామ దర్శ దర్శనం అవుతాడా అందువల్ల మీరు దాచుకునేటటువంటి డబ్బు ఏ విధంగా కూడా మీకు ఏమో ఉపయోగం ఉండదు కానీ ఎవరైతే ప్యూర్ సోల్స్ ఉన్నారో పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి డెఫినెట్గా అశ్వత్థామ దర్శనం అవుతుంది తప్పకుండా మీరు శ్రీకృష్ణ పరమాత్మ భక్తులంతా కూడా వృషభ రాశి వాళ్ళు ఎక్కువగా రోహిణి నక్షత్రంలో ఈయన వృషభ రాశి కృష్ణుడిది రోహిణి నక్షత్రం కాబట్టి ఆ వృషభ రాశి రాశికి కూడా అశ్వత్థామను కలిసేటటువంటి అవకాశం మహావత బాబాజీని కలిసేటటువంటి అవకాశం మరి రజనీకాంత్ గారికి కలిగినట్టుగా మీకు కూడా చక్కగా ఈ యొక్క సంవత్సరం ట్రై చేసుకోండి తప్పకుండా పరిహారాలు ఏమిటంటే మనము దేవతా వృక్షాలు ఉన్నాయి కదా దేవతా వృక్షాలలో ముఖ్యంగా ఈ యొక్క మేడి చెట్టు చుట్టూ మీరు ప్రదక్షిణ చేసుకోవాలి మేడి చెట్టును పెంచాలి మీరు కుండీలో వేసుకుని మేడి చెట్టుని ఇంట్లో ప్రదక్షిణాలు చేసుకొని కుండీలో వేసి మేము మేడి చెట్టుకి పసుపు కుంకాలతో పూజ చేయండి సరిపోతుంది ఆ తర్వాత అది మెయిన్ రోడ్డు మీద వేసి మీ కోరికలు తీరిన తర్వాత చక్కగా దాని నీళ్లు పోసి పెద్ద చేయండి అంతేగాని మామూలుగా ఇంట్లో డబ్బులు పేదవాళ్ళకి అనాథ పిల్లలకి సాధువులకి ఇవ్వాలి కాబట్టి ఈ ఈ రకంగా చేసుకోండి మీకు అశ్వత్థామ దర్శనం కంపల్సరీ జరుగుతుంది వన్స్ అశ్వత్థామ దర్శనం జరి జరిగిన మరుక్షణం మీ యొక్క సమస్త పాపాలు మీరు చేసేటటువంటి లాస్ట్ గిస్ట్ ఇవన్నీ ఎగిరిపోయి అశ్వత్థామ అనుగ్రహంతో ఆయన ఎలా అయితే పరివర్తన చెందడో మీరు ఒక పరివర్తన వస్తుంది మీ కర్మ క్లీన్స్ అవుతుంది ఆ క్లీన్స్ అయిపోయినటువంటి కర్మ వెంటనే మీరు బ్రహ్మాండంగా మీరు జీవితం ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఉంటుంది శుభమాస్త్రం